Ipl చరిత్రలో అత్యంత విజయవంతమైన జట్టుగా పేరు తెచ్చుకున్న Chennai super kings ప్రదర్శన ఈ సీజన్లో ఇప్పటివరకు ఏమంతగా బాగలేదు. 5 సార్లు టైటిల్ గెలిచిన చెన్నై జట్టు ఈసారి నిరాశపరుస్తుంది. ఇప్పటివరకు ఆడిన 4 మ్యాచ్ల్లో ఒకే ఒకటి గెలిచి పాయింట్ల పట్టికలో అట్టడుగున 10వ స్థానంలో ఉంది. తొలి మ్యాచ్లో మాత్రమే గెలిచిన చెన్నై ఆ తర్వాత వరుసగా మూడింటిలో ఓడి హ్యాట్రిక్ పరాజయాలను మూటగట్టుకుంది. అయితే ఇప్పటికీ CSK ప్లేఆఫ్స్ దారులు అయితే ఏమీ మూసుకుపోలేదు. ఆ జట్టు ఇంకా 10 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అందులో 7 గెలిచిన ప్లేఆఫ్స్ చేరుతుంది. కానీ ఇప్పటి వరకు జట్టు ఆడిన దారుణ ఆటను చూస్తుంటే రానున్న మ్యాచ్లోనూ ప్రదర్శన ఎలా ఉంటుందోననే భయం అభిమానుల్లో ఉంది. ఇప్పటి వరకు జట్టు ఓడిపోవడం కంటే ఓడిన విధానమే అభిమానులను కలవరపరుస్తుంది. ఎందుకంటే ఒకరు ఇద్దరు కాకుండా దాదాపుగా జట్టులోని ఆటగాళ్ళంతా విఫలమవుతున్నారు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా ఏ విభాగంలోనూ రాణించడం లేదు. ఒకప్పుడు చెన్నై సొంత మైదానమైన చెపాక్లో మ్యాచ్లు ఆడాలంటే ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఆడుతున్న తమ సొంత మైదానమైన చిదంబరం స్టేడియంలోనే అయినప్పటికీ దారుణ ప్రదర్శన ఇస్తున్నారు. 17 ఏళ్ల తర్వాత ఆర్సీబీ, 15 ఏళ్ల తర్వాత ఢిల్లీ చెన్నైలో మ్యాచ్లు గెలవడమే దీనికి నిదర్శనం. టార్గెట్ను ఛేదించి గెలవడంపై కాకుండా రన్ రేట్ను కాపాడుకోవడం కోసమే చెన్నై బ్యాటింగ్ చేస్తుందంటేనే ఆ జట్టు బ్యాటింగ్ ఎంత దారుణంగా తయారైందో అర్థం చేసుకోవచ్చు. గత 5 ఏళ్ల కాలంలో చెన్నై ఒక్కసారి కూడా 180కి పైగా పరుగుల లక్ష్యాన్ని ఛేదించకపోవడం బట్టి చూస్తే ఆ జట్టు ఎలా దిగజారిందో ఇట్టే తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ సీజన్లో చెన్నై వైఫల్యాలకు కారణమైన 5 అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అందులో మొదటిది ఓపెనర్లు పవర్ ప్లే. T20 క్రికెట్లో పవర్ ప్లే చాలా ముఖ్యం అని చెప్తారు. తొలి 6 ఓవర్లలో వీలైనన్ని పరుగులు రాబట్టాలి. అలాంటిది చెన్నైకి ఈసారి ఓపెనర్లు ఎవరనేది ఇంకా తెలియడం లేదు. ఇప్పటివరకు జరిగిన 4 మ్యాచ్ల్లో 3 ఓపెనింగ్ జోడీలను ట్రై చేశారు. అయితే ఈ ప్రయత్నాలన్నీ విఫలమవడం తలనొప్పిగా మారింది. తొలి 2 మ్యాచ్ల్లో రాహుల్ త్రిపాఠి తీవ్రంగా నిరాశపరిచాడు. మూడో మ్యాచ్లో 23 పరుగులు కొట్టాడు. కానీ స్ట్రైక్ రేట్ T20ల స్థాయిలో లేదు. నాలుగో మ్యాచ్లో త్రిపాఠిని పక్కన పెట్టి Devon Conway ని తీసుకొచ్చారు. అతను ఫెయిల్ అవగా తొలి 2 మ్యాచ్ల్లో రాణించిన Rachin ravindra కూడా ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో నిరాశపరిచాడు. దీంతో ఓపెనర్ల కష్టం ఇంకా ఓ కొలిక్కి రాలేదు. సరైన ఓపెనర్లు లేకుండా భారీ స్కోర్ చేజింగ్ అసాధ్యం. అందుకే ఈ సీజన్లో అతి తక్కువగా పవర్ ప్లేలో స్కోర్ స్ట్రైక్ రేట్ ఉన్నది చెన్నైకే. ఇదే విషయమై కెప్టెన్ Ruthuraj gaikwad మాట్లాడుతూ ఈ సమస్యను అధిగమించడానికి ప్రయత్నిస్తున్నాం, కానీ వర్కౌట్ అవడం లేదు అని ఒప్పుకున్నాడు కూడా. ఇక రెండో అంశం విషయానికి వస్తే Shivam Dube మీదే భారమంతా. ఓపెనర్లు రాణించకపోయినా మిడిల్ ఆర్డర్తో కవర్ చేద్దామన్న చెన్నైకి వీలవడం లేదు. గతంలో ఎన్నో మంచి మంచి విజయాలు, ఇన్నింగ్స్లు అందించిన అజింక్య రహానే, డారెల్ మిచెల్ను జట్టు బాగా మిస్ అవుతుంది. దీంతో Shivam Dube మీద మొత్తంగా ఆధారపడాల్సి వస్తుంది. అయితే దూబే కూడా ఓపెనర్లను అనుసరిస్తూ వేగంగా పెవిలియన్కి వెళ్ళిపోతున్నాడు. గత 4 మ్యాచ్ల్లో మిడిల్ ఆర్డర్లో ట్రై చేసిన దీపక్ హుడా, సామ్ కరన్, విజయ్ శంకర్ విఫలమయ్యారు. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో విజయ్ శంకర్ హాఫ్ సెంచరీతో రాణించిన స్ట్రైక్ రేట్ చెన్నై పాలిట విలన్గా మారింది. ఇక మొదటి 2 మ్యాచ్ల్లో Dhoni బ్యాటింగ్ ఆర్డర్ విషయంలో విమర్శలు రావడంతో గత 2 మ్యాచ్ల్లో ముందుకొచ్చాడు. అయితే జట్టుకు అవసరమైన పరుగులు వేగంగా చేయలేకపోయాడు.
ఇక Ravindra Jadeja పరిస్థితి కూడా దాదాపుగా ఇలాగే ఉంది. ఇక మూడో అంశం విషయానికి వస్తే బౌలింగ్ మారాల్సిందే. బౌలింగ్ విషయంలో చెన్నై ఈ ఏడాది పెద్ద సమస్యలే ఎదుర్కొంటుంది. చెన్నై పిచ్ల మీద మాయ చేస్తాడనుకున్న Ravi chandran ashwin ఆ స్థాయి ప్రదర్శన అయితే చేయడం లేదు. ఆడిన 4 మ్యాచ్ల్లో 3 వికెట్లు తీశాడంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు భారీగా పరుగులు కూడా ఇచ్చేస్తున్నాడు. ఇక జడేజా పరిస్థితి కూడా దాదాపుగా ఇలాగా ఉంది. అన్ని మ్యాచ్లు ఆడి 2 వికెట్లు తీశాడు. నూర్ అహ్మద్ అదరగొట్టకపోతే స్పిన్నే ఆయుధంగా బరిలోకి దిగే చెన్నై పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ఇక పేసర్ల విషయానికి వస్తే ఎప్పటిలాగే Matheesha Pathirana తన వేగంతో అదరగొడుతున్నాడు. మిడిల్ ఓవర్లలో కాస్త ఎక్కువ పరుగులు ఇస్తున్నా ఎప్పటిలాగే డెత్ ఓవర్లలో బాగానే కట్టడి చేస్తున్నాడు. ఇక పవర్ ప్లేలో Khaleel ahmed బాగా బౌలింగ్ చేస్తున్నాడు. అయితే మూడో పేసర్ విషయంలో చెన్నై ఇబ్బంది పడుతుంది. ఆ స్థానంలో ఇప్పటి వరకు Sam Curran, Jamie Overton, Mukesh చౌదరిని ప్రయత్నించాడు కెప్టెన్ Ruthuraj gaikwad. వీరిలో ఎవరికి ఒక్క వికెట్ కూడా రాలేదు అంటే బౌలింగ్ ఎలా వేశారో అర్థం చేసుకోవచ్చు. ఇక నాలుగో అంశం విషయానికి వస్తే కొరవడిన దూకుడు. చెన్నై ఓడిపోవడం ఒక విషయం అయితే ఓడిన మ్యాచ్లో దూకుడు కనిపించకపోవడం ఇంకా ఇబ్బంది పెట్టే విషయం. ఆఖరి బంతి వరకు విజయం కోసం పోరాడే తత్వం ఉండాల్సిన టీ20 క్రికెట్లో చెన్నైకి అది మిస్ అయిందనే చెప్పుకోవాలి. బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో, ఢిల్లీతో జరిగిన పోరులో డెత్ ఓవర్స్కు ముందే బ్యాటర్ల బాడీ లాంగ్వేజ్లో దూకుడు తగ్గినట్లు కనిపించింది. భారీ షాట్లకు ప్రయత్నించి గెలిచే ప్రయత్నం కంటే లక్ష్యం దగ్గర వరకు వచ్చి రన్ రేట్ తగ్గకుండా చూసుకోవడం మీదనే దృష్టి పెట్టినట్టు కనిపిస్తుంది. బెంగళూరుతో మ్యాచ్ అయిపోయాక Ruthuraj gaikwad ఇదే తరహాలో రియాక్ట్ అయ్యాడు కూడా. ఇక చివరిదైన ఐదో అంశం విషయానికి వస్తే ఎక్స్ ఫ్యాక్టర్ మిస్ అయింది. చెన్నైకి బౌలింగ్ ఎక్స్ ఫ్యాక్టర్గా Matheesha Pathirana ఉంటూ వస్తున్నాడు. ఈ ఏడాది కూడా అదే చేసి చూపిస్తున్నాడు. అయితే ఇలాంటి ఓ అంశం బ్యాటింగ్ విషయంలో మిస్ అయిందని చెప్పాలి. నిజానికి ఇలాంటి ఎక్స్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఫినిషర్లు ఉంటారు. చెన్నైకి అలాంటి ఓ ఎక్స్ప్లోజివ్ ఫినిషర్ మిస్ అయ్యాడు. డగ్అవుట్లో చూసిన అలాంటి ప్లేయర్ ఎవరూ కనిపించడం లేదు. Dhoni నిజానికి ఆ ప్లేస్లో ఉండాలి. అయితే ఇటీవల ఆ మ్యాజిక్ మహీ నుంచి మిస్ అయింది. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే చెన్నై ఇప్పటి వరకు ఆడిన 4 మ్యాచ్లో 17 మంది ప్లేయర్లను టెస్ట్ చేశారు. దాదాపుగా ఇంటర్నేషనల్ ప్లేయర్లను, అనుభవం ఉన్న క్రికెటర్లను వాడేశారు. అయినా ఇంతవరకు ఫైనల్ ప్లేయింగ్ 11 ఫిక్స్ అవడం లేదు. ఇంకా టోర్నీలో 10 మ్యాచ్లు ఉన్న నేపథ్యంలో ఇప్పటికైనా జాగ్రత్త పడి తగ్గిపోతున్న షైన్ను సూపర్ కింగ్స్ మళ్ళీ తీసుకొస్తారేమో చూడాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.